బాపట్ల దగ్గర తుఫాన్ తీరం దాటింది. ఎడతెరిపి లేని వానలతో వరద పోటెత్తుతోంది. చేతికొచ్చిన పంట నీట తుడిచిపెట్టుకుపోయి రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎటు చూడు జలమయమే. కృష్ణానదికి పోటెత్తిన వరద కారణంగా ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎత్తివేశారు. ఎగువ నుండి కృష్ణా నదిలోకి వరద నీరు వస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం భారీగా పెరిగింది. దీంతో బ్యారేజీ వద్ద అధికారులు పూర్తిస్థాయి అప్రమత్తత ప్రకటించారు. స్నానఘట్టాల వద్దకు సందర్శకులను అనుమతించడం లేదు. మరి దీని గురించి మా ప్రతినిధి అమృత మరింత సమాచారం అందిస్తారు.
సో ఈ రోజు మనమైతే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎగువ నుంచి కృష్ణా నదిలోకి వరద నీరు బా భారీగా వస్తూ ఉండడంతో ప్రకాశం బ్యారేజ్ అయితే నీటి మట్టం బాగా పెరగడం అయితే జరిగింది. సో బ్యారేజ్ దగ్గర కూడా అధికారులు అయితే పూర్తి అప్రమత్తత అయితే ప్రకటించడం కూడా జరిగిందనమాట. సో ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే కొన్ని గేట్లను కూడా ఎత్తివేయడం అయితే జరిగిందనమాట. అలాగే నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల క్యూసెక్కుల వాటర్ని అయితే దిగువకు విడుదల చేయడం కూడా జరుగుతుందనమాట. ఇటు సైడ్ చూసుకుంటే పోలీసులు కూడా మనకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు విజయవాడలో చూసుకున్నట్లయితే కృష్ణలంక అలాగే లోతట్టు ప్రాంతాలైన ప్రజలను కూడా మనకైతే అధికారులు అయితే ముందస్తు చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే కృష్ణలంక, రామలింగేశ్వర నగర్ ప్రాంతాలను కూడా ముందస్తు చర్యలు చేపట్టి అప్రమత్తంగా ప్రజలను అయితే ఉంచడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి newtv Telugu. కెమెరామెన్ వంశీతో అమృత.